రక్షాసూత్ర ధారణ చేసుకొని మనందరం కూడా ధరించాం. ఈ రక్షాబంధం ఎందుకు కడతారయ్యా అంటే ఎటువంటి విఘ్నం లేకుండా కూడా ఈ కార్యక్రమం ఇదే కాదు, మామూలుగా మనం పెళ్ళిలో కట్టుకుంటాం, గృహప్రవేశాల్లో కట్టుకుంటాం, అనేక సందర్భాల్లో కట్టుకుంటాం. దేనివల్ల అంటే ఆ కార్యక్రమం అయ్యేదాకా కూడా రక్షగా ఉండాలి, ఒక దీక్షగా ఉండాలి అని చెప్పి స్వామివారి యొక్క కైంకర్యంలో మనందరం కూడా నివసించాలి అని చెప్పి ఆ రక్షాధారణ చేస్తాం. కానీ స్వామివారు రంగనాథ స్వామి కానివ్వండి, గోదావరి వారు కానివ్వండి, ఏ కళ్యాణ మహోత్సవాలు జరిగినా సరే వాళ్ళు ఎందుకు ధరింపజేసుకుంటారయ్యా అంటే లోక కళ్యాణం కోసంగా స్వామి కళ్యాణ మహోత్సవం చేసుకుంటారు. తిరుమలలో స్వామికి నిత్యము కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణంతో ఎన్నో మంది దంపతులు తరింపజేస్తూ ఉంది తిరుమల క్షేత్రం. అలానే ప్రతి కళ్యాణ మహోత్సవంలో కూడా స్వామివారు వివాహం చేసుకున్న, కన్యాదానం చేసిన వాళ్ళంతా కూడా ఈ లోకమంతా సుభిక్షంగా ఉండాలి, మానవులంతా బాగుండాలి అని చెప్పేటువంటి సంకల్పంతో వారు ఆ కన్యాదాన మహోత్సవం చేసుకుంటూ ఉంటారు. అలాంటి కళ్యాణ మహోత్సవంలో భాగంగా అత్యంత ప్రధానమైనటువంటి ఘట్టం కన్యాదానం ఘట్టంలోనే మనం ప్రవేశించాం. మామూలుగానే ఒక ఆడబిడ్డకి జన్మనిచ్చి ఆమెకు విద్యాబుద్ధులన్నీ రేపి సగుణ సంపన్నరాలై తీర్చిదిద్ది ఒక యోగ్యమైనటువంటి వరుణ్ణి వెతికి తీసుకొని వచ్చి ఆ వరుణ్ణి మహావిష్ణుమూర్తిగా భావన చేసి కన్యాదానం చేస్తే 21 తరాలు తరింపజేసేటువంటి ఫలితం చెప్పింది శాస్త్రం. అలా ఇక్కడ అక్కడ మహావిష్ణుమూర్తిగా భావించమంది అల్లుడిని, ఇక్కడ సాక్షాత్తు మహావిష్ణుమూర్తి అల్లుడవుతూ ఉన్నాడు. కుమార్తెను లక్ష్మీ అమ్మవారిగా భావించమంది మహాలక్ష్మి స్వరూపంతో గోదామ్మవారు ఇక్కడ కన్యాదానం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాంటి దివ్య కన్యాదాన మహోత్సవ సమయం ఆసన్నమవుతుంది. మనందరం కూడా ఇప్పుడు గోదాదేవి అమ్మవారిని కన్యాదానం చేస్తూ ఉన్నాం. జగదేక చక్రవర్తి మహావిష్ణుమూర్తి రంగనాథ స్వామి వారిని అల్లుడుగా చేసుకొని ఆ ధారపోసేటువంటి సేవే కళ్యాణోత్సవ సేవ. ఇలా చేయటం వలన ఏమొస్తుందయ్యా అంటే ఎవరైతే కూర్చొని కన్యాదానం చేసినా లేదా ఆ సంకల్పాలు ప్రతి ఒక్కరూ పలికినా మీ తరంతో కలుపుకొని గడిచిన 10 తరాలు, రాబోయే 10 తరాలు తల్లిగారి వంశంతో కలుపుకొని 21 తరాలు తరింపజేస్తాయని చెప్పి చెబుతుంది వైదిక ధర్మం. అలాగే కాకుండా గంగా నది ఒడ్డునటువంటి ఇసుక రేణువులని బ్రహ్మలోకం వరకు రాశిగా పోసి 1000 సంవత్సరాలకి ఒక్కొక్క ఇసుక రేణువును తీసివేస్తే ఆ గొప్ప ఎన్ని కోట్ల సంవత్సరాలకైతే అయిపోతుందో అన్ని కోట్ల సంవత్సరాల పాటు మనందరం కూడా శాశ్వత బ్రహ్మలోకంలో అనుగ్రహాన్ని పొందేటువంటి అవకాశం దక్కుతుందయ్యా అని చెప్పి వైదిక ధర్మం చెబుతూ ఉంది. అలాగే కాకుండా త్రిగుణీకృత అగ్నిష్టోమ అధిరాత్ర ఆప్తోర్యామ సాప్తపణ వాజపేయ పౌండరీక అశ్వమేధ మహాయాగాలు. మనందరం కూడా అశ్వమేధం ఒక్కటే వింటాం పేరు, అది కూడా పేరు విన్నాం తప్ప ఎక్కడ చూడలేదు. అలాంటి యాగాలు 100 సార్లు చేస్తే వచ్చేటువంటి ఫలితం గోదామ్మవారిని కన్యాదానం చేయడం వలన ప్రాప్తమవుతుంది అని చెప్పి చెబుతుంది వైదిక ధర్మం. అలాంటి కన్యాదాన ఘట్టంలో మనం ప్రవేశించాం. ఇప్పుడు మహాసంకల్ప పారాయణం జరుగుతుంది. అందరూ శ్రద్ధగా ఆలోచించండి. ఆ సంకల్పాన్ని పలకమన్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా నోరారా ఆ సంకల్పాన్ని పలకండి. ఆ కన్యాదాన ఫలం ప్రతి ఒక్కరూ కూడా పొందాలి అని చెప్పి అందరూ ఒక్కసారి చెబుతాం భగవన్నామ స్మరణ. గోవిందా
గోవిందా
రమణ గోవిందా
గోవిందా.
ఓం అధానందవేర్యస్య.